Jangareddygudem విద్యా వికాస్ విద్యా సంస్థలోని గ్రీన్ బ్లాక్ పరిశోధన కేంద్రాన్ని తలపించింది. జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని విద్యా వికాస్ గ్రీన్ బ్లాక్లో శుక్రవారం సైన్స్ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్లో విద్యార్థులు ఒకరిపై ఒకరు పోటీ పడుతూ వారిలో ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పలు ప్రాజెక్టులను తయారు చేసి సందర్ ప్రదర్శించారు. వీటిని చూసిన మిగిలిన విద్యార్థులు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ సందర్భంగా విద్యా వికాస్ యాజమాన్యం P Satish Chand, V Srinivas, V Prasanna Lakshmi, P Lakshmi Prasanna మాట్లాడారు. జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని తమ విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. ఒక్కో విద్యార్థి ఒక్కో శాస్త్రవేత్తలా తమకు కనిపిస్తున్నారన్నారు. విద్యార్థులు దాగి ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు ఇదొక అవకాశంగా తాము భావిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఎగ్జిబిషన్లో సుమారు ఐదు వందల ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ సైన్స్ డే. ఈ ఈ ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మా విద్యార్థులు సైన్స్లో more than two hundred projects చేశారు. అవన్నీ ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. పిల్లల్లో సైన్స్ని అవగాహన పెంచడానికి ఈ నేషనల్ సైన్స్ డే అనేది ఉపయోగపడుతుంది. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశానికి సంబంధించినటువంటి ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త సర్ సి వి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ని కనిపెట్టిన సందర్భంగా ఆయనకు భౌ ఆయనకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి ఇవ్వటం జరిగింది. దాన్ని పురస్కరించుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి భారతదేశ వ్యాప్తంగా పిల్లల్లోనూ సమాజంలోనూ సైన్స్ మీద అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నేషనల్ సైన్స్ డే సైన్స్ డేగా డిక్లేర్ చేయడం జరిగింది.
నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఈరోజు మా విద్యా వికాస్ విద్యా సంస్థల క్యాంపస్లో చక్కగా సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతుంది. మా పిల్లలందరూ సుమారుగా కిడ్స్ క్యాంప్లో ఒక హండ్రెడ్ ఎగ్జిబిట్స్, అలాగే ఇక్కడ రెండు వందల నుంచి రెండు మూడు వందల మధ్య ఎగ్జిబిట్స్ ప్రదర్శించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా చక్కగా వీళ్ళందరూ తయారు చేసి తీసుకొచ్చారు.
సైన్స్పై అవగాహన కల్పిస్తూ మంచిగా సైన్స్పై మంచి ఇంట్రెస్ట్ని కలగజేస్తూ ఈ ఎగ్జిబిషన్ని నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు కేనోయల్ నిస్సి రాబర్ట్స్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నేను విద్యా వికాస్ విద్యా సంస్థల నుంచి ఈ ప్రాజెక్ట్ చేశాను. దీని పేరు బ్లైండ్ స్పెక్టికల్స్. ఈ ప్రాజెక్ట్ అనేది బ్లైండ్ పీపుల్ కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గ్రుడ్డి వాళ్ళు కొన్ని ఆబ్జెక్ట్స్ ఏమైనా ముందుకు వచ్చినప్పుడు వాటిని కనుగోలేరు. అందుకే ఈ ఆబ్జెక్ట్స్ వారికి ఈ సెన్సార్ అనేది వారికి సహాయం చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి సౌండ్ రావట్లేదు. ఇప్పుడు నా చేయి పెట్టాను, అందుకే సౌండ్ వస్తుంది. అలాగే ఇటు చూడండి, సౌండ్ వస్తుంది. అలాగా ఇదేమో మనం బ్రెయిన్ అనుకోవాలి, దీన్నేమో కళ్ళు అనుకోవాలి, ఇదేమో సెల్స్. ఇదే ఇక్కడ నుంచి మనకి ఎనర్జీ ప్రొడ్యూస్ అయ్యి ఈ సెన్సార్ కి వెళ్తుంది. అప్పుడేమో ఇక్కడ ఉన్న పొటెన్షియోమీటర్ ద్వారా ఇది సెన్స్ చేయగలుగుతుంది. కాబట్టి మన గవర్నమెంట్ అనేది దీన్ని బ్లైండ్ వాళ్ళకి ఫ్రీగా ఇచ్చిందంటే ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని బ్లైండ్ వాళ్ళు పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళగలరు, ఎటువంటి భయం లేకుండా వాళ్ళు చక్కగా నడవగలరు.
My name is P. Chatnadipti. I am from seventh Star, seventh Star and Girls. I am studying in Vidyavikas, Vidyavikas English Medium School. And my project is heart, human heart. Heart is a main important organ in our human body. Heart is the it, uh, it pumps blood to a blood vessel. అంటే ఇక్కడ నుంచి బ్లడ్ వస్తుంది అనమాట. దీంట్లో రెడ్ బ్లడ్ అనేది కూడా ఉంటుంది, దాని అది ఆక్సిజనేటెడ్ బ్లడ్ అని అంటారు. దీంట్లో బ్లూ బ్లడ్ కూడా ఉంటుంది, దాన్ని డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటారు. డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే వేస్ట్ బ్లడ్, ఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటే గుడ్ బ్లడ్. అంటే మనకి ఎనర్జీకి.